Welcome to around Telugu. నేను మీ శివాని. సీనియర్ స్టార్ director RGV ఈ మధ్య కాలంలో డైరెక్టర్గా సినిమాలు చేయడం కంటే యాక్టర్గా నటించాలని కోరికతో ఉన్నట్లుగానే మనకు బాగా కనిపిస్తోంది. గతంలో పవన్ కళ్యాణ్ మీద చేసిన షార్ట్ ఫిల్మ్లో RGV నటించారు. అందులో అతని ఒరిజినల్ రోల్నే పోషించారు. అయితే నటుడిగా బిగ్ స్క్రీన్ మీద మొదటిసారి kalki 2898 AD ద్వారా RGV ఎంట్రీ ఇచ్చారు. ఇక ఈ విషయాన్ని RGV స్వయంగా ట్విట్టర్లో పేర్కొనడం విశేషం. nag ashwin క్రియేట్ చేసిన విజువల్స్ సెలెక్టివ్గా మూవీ kalki 2898 AD సినిమాలో చాలా మంది గెస్ట్ రోల్స్లో చేశారు. రాజమౌళి కూడా చిన్న పాత్రలో కనిపించారు. అలాగే dulqar salman, vijaydevarakonda ఇంట్రెస్టింగ్ పాత్రల్లో చేశారు. ఇక కాంట్రవర్సీ డైరెక్టర్ RGV కూడా nag ashwin కల్కిలో ఒక పాత్ర కోసం తీసుకున్నారు. ఇక ఆ పాత్రలో హ్యూమర్ క్రియేట్ చేసే ప్రయత్నం చేశారు RGV. RGV కూడా తన స్టైల్ యాటిట్యూడ్తో క్యారెక్టర్ని బాగానే రక్తి కట్టించారు. ఇదిలాగా ఉంటే తాజాగా RGV ట్విట్టర్లో nag ashwin కృతజ్ఞతలు కూడా తెలియజేశారు. nag ashwin, నీ ఆలోచనలు, లక్ష్యాలు ప్రశంసనీయం. నీ చిత్రంలో ప్రభాస్ ఇప్పటి వరకు చేసిన సినిమాలన్నిటికంటే 100% డైనమిక్ అండ్ ఎనర్జెటిక్ గా కనిపించారు. అలాగే నన్ను కల్కి సినిమా ద్వారా నటుడిగా పరిచయం చేసినందుకు కూడా నీకు కృతజ్ఞతలు నేను తెలియజేస్తున్నాను అని RGV ట్విట్టర్లో పోస్ట్ పెట్టారు. ఇక అలాగే రాజమౌళి కూడా కల్కి సినిమా పైన ప్రశంసలు కురిపించారు. అద్భుతంగా మూవీ ఉందని, చివరి 30 నిమిషాలకు కొత్త ప్రపంచంలోకి నేను తీసుకువెళ్ళిపోయారు అంటూ జక్కన్న nag ashwin ప్రశంసించారు. ఇక అలాగే మెగాస్టార్ చిరంజీవి సైతం మూవీ విజయం పట్ల హర్షం వ్యక్తం చేశారు. చిత్ర యూనిట్ కి అభినందనలు కూడా తెలియజేశారు చిరు. ఇక వరల్డ్ వైడ్ గా కూడా ఈ సినిమా 200 కోట్లకి పైగా అని మొదటి రోజు కలెక్షన్స్ ను నమోదు చేసినట్టుగా ట్రేడ్ పండితులు చెప్తున్నారు. అయితే ఫైనల్ లెక్కలు ఇంకా రావాల్సి ఉంది. సినిమాకి పాజిటివ్ టాక్ వచ్చిన నేపథ్యంలోనే థియేటర్స్ ఈ 3 రోజులు కూడా హౌస్ఫుల్ కావడం ఖాయమనే మాట కూడా గట్టిగానే వినిపిస్తోంది. అలాగే నార్త్లో కూడా సినిమాకు అద్భుతమైన రెస్పాన్స్ అయితే వస్తుంది. For more update subscribe to around Telugu.